Everyone, welcome to Apoorva vantalu. వాక్కాయలతో పప్పు చేసుకుంటాం, పచ్చడి చేసుకుంటాము. కానీ వాక్కాయలతో పట్టిన పచ్చడిని మీరు ఎప్పుడైనా తయారు చేసుకున్నారా? తయారు చేసుకోకపోతే ఒక్కసారి తయారు చేసుకుని తినండి, ఎంత టేస్టీగా ఉంటుందో. పుల్ల పుల్లగా, కారం కారంగా, యమ్మీ యమ్మీగా భలే ఉంటుంది. వాక్కాయల్ని రెగ్యులర్గా కనుక తీసుకుంటే దానిలో ఉండే ఫైబర్ కంటెంట్ వల్ల అజీర్ణం, గ్యాసు, ఉబ్బరం ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయండి. అలాగే కడుపు కూడా చాలా తేలిక పడుతుంది. ఈ పచ్చడి అయితే ఒక నెల వరకు నిలవ ఉంటుంది. మనకి జీర్ణ వ్యవస్థ పనితీరుని వాక్కాయలు చాలా బాగా మెరుగుపరుస్తాయి. అలాగే ఆకలిని కూడా పుట్టేలాగా చేస్తాయి. ఈ పచ్చడి కోసం నేను ఒక పావు కేజీ వాక్కాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచి ఒక గంట పాటు ఆరబెట్టుకున్నాను. అలాగే మెంటల్ హెల్త్, మానసిక ఆరోగ్య సమస్యలు ఇప్పుడు మనకి ఎక్కువగా ఉన్నాయి కదండి. ఈ వాక్కాయలు రెగ్యులర్గా తీసుకుంటే అవి కూడా తగ్గుముఖం పడతాయి. వాక్కాయల్ని చక్కగా సగానికి కోసుకొని వాటిలో ఉండే విత్తనాలు తీసేసి పక్కన పెట్టుకోండి. నాకు తెలిసి ఈ పచ్చడిని పట్టుకోవడంలో ఇది ఒక్కటే కొంచెం కష్టమైందండి, మిగతా అంతా కూడా చాలా ఈజీ ప్రాసెస్. వాక్కాయలు రెగ్యులర్గా తీసుకుంటే మనకి గుండె ఆరోగ్య సమస్యలు కూడా తగ్గి గుండె ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఔషధాల గని అని చెప్పొచ్చండి వాక్కాయని. దీనిలో సి విటమిన్ అనేది ఎక్కువ ఉంటుంది. సి విటమిన్ ఉండటం వల్లే మనకి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఎక్కువగా ఉండి అంటువ్యాధులతో పోరాడి మనకు చక్కగా జ్వరాలు ఇట్లాంటివి కూడా తగ్గేలాగా ఇది చేస్తుంది. ఉబ్బసం, చర్మ వ్యాధులను కూడా తగ్గిస్తుంది. దీనికోసమైతే నేను ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలను తీసుకున్నాను, సన్నావాలు అంటారు కదా అవి. అలాగే ఇంకొక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు కూడా బాండీలో వేసేసి సన్న సెగ మీద ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలండి. దీనిలో పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు, చాలా సింపుల్ అండ్ టేస్టీ వంటకం ఇది. ఇలా ఎర్రగా వచ్చినాక ఇంకొక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసేసి లైట్గా ఫ్రై చేసుకోండి. జీలకర్ర మనకి స్మెల్ అనేది బాగా వస్తుందండి ఫ్రై అవుతే, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా దీనిలో జీలకర్రని వేయటం వల్ల డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మూత్రపిండాలలో ఉండే రాళ్ళని కరిగించి మూత్రనాళాలను కూడా ఈ వాక్కాయలు శుభ్రపరుస్తాయి. మనకి చాలామందికి ఇప్పుడు ఉన్న సమస్య డయాబెటిక్ ప్రాబ్లము, చిన్నలు లేరు పెద్దలు లేరండి దీనికి. మధుమేహాన్ని కూడా ఇది చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని చక్కగా ఫైన్గా పౌడర్ లాగా చేసేసుకోండి. చూడండి, దీంట్లోనే నేను ఒక మూడు చిన్నులపాయల వరకు చక్కగా రెమ్మలు విడలు తీసుకొని వేసేసుకున్నాను. చిన్నులపాయలు వేయటం వల్ల మనకి శరీరంలో ఎక్కడైనా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటే తగ్గుముఖం పడుతుందండి. కారం వచ్చేటప్పటికి నేను మూడు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. మీరు కారాన్ని మీ చాయిస్కి తగ్గట్టు వేసుకోండి. సాల్ట్ కూడా నేను ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేశాను. సాల్ట్ కూడా మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఈ చిన్నులపాయ కారాన్ని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు గిన్నెలోకి విత్తనాలు తీసేసుకున్న వాక్కాయల్ని తీసేసుకొని దానిలో మనం రెడీ చేసి పెట్టుకున్న చిన్నులపాయ కారాన్ని వేయండి. అలాగే పచ్చి నూనె ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. వేరుశనగ నూనె వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారం అంతా కూడా వాక్కాయలకి పట్టేలాగా చక్కగా నూనె అది కలిసేలాగా స్పూన్తో మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. పచ్చి నూనెను వేయటం వల్ల వాక్కాయలకి ఉప్పు, కారం, మసాలాలు చక్కగా పట్టుకుంటాయి. అలాగే ఈ వాక్కాయలను కనుక మనం రెగ్యులర్గా తీసుకుంటే చిగుళ్ళల్లో వచ్చే రక్తస్రావం, దంతాలు పుచ్చిపోవటం, నోటి నుంచి దుర్వాసన రావటం ఇలాంటి సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. డీహైడ్రేషన్ సమస్య ఉన్నా కూడా మనకి తక్షణ శక్తి అనేది ఈ వాక్కాయలు తీసుకోవటం వల్ల లభిస్తుంది. దీనికి ఒక సింపుల్ పోపు వేయాలి. దానికోసం వేరుశనగ నూనెని ఒకటిన్నర స్పూన్ వరకు నేను బాండీలో వేసుకున్నాను. ఆ బాండీలో నూనె కొంచెం వేడెక్కినాక కొంచెం ఇంగువ, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసి ఆ పోపును తీసుకొచ్చి రెడీ చేసుకున్న వాక్కాయ పచ్చట్లో వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకోండి. నూనె వేడిగా ఉండంగానే మిక్స్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఒక్క పూట ఊరనిచ్చారంటే అన్నంలో వేసుకొని తిన్నారంటే అద్భుతంలాగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా భలే టేస్టీగా ఉంటుంది. అన్నిటికన్నా కూడా జీలకర్ర వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. ఎప్పుడూ చేసుకునే ఊరగాయలు కాకుండా ఇలా వాక్కాయతో ఊరగాయని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అలాగే ఇలాంటి మంచి వంటకాల కోసం మన అపూర్వ వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈ ఆరోగ్యకరమైన వంటకాన్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా డెఫినెట్గా షేర్ చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.